హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ దోశలు కొంచెం తగ్గిద్దాము అనుకుంటున్నాను. అందుకని ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో స్మూతీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. వాళ్ళిద్దరూ అయితేనేమో ఆమ్లెట్స్ తింటానన్నారు, అందుకని వాళ్ళిద్దరికైతే స్క్రాంబుల్డ్ ఎగ్స్ ప్రిపేర్ చేసేస్తాను. స్మూతీ చేసుకోవడం కోసం అయితేనేమో మిల్క్ కొంచెం కాచి పెట్టేసుకున్నాను. ఒక 30 సెకండ్స్ అయితే మైక్రోవేవ్లో హీట్ చేశాను. దీనిలో అయితే ఒక 6 ఆల్మండ్స్ యాడ్ చేస్తున్నాను, 6 అయితే క్యాషూ నట్స్ యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ దాకా అయితే చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసి మీరు నైట్ అన్నా పెట్టేసుకొని మార్నింగ్ అన్నా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే నైట్ ఏమీ డిసైడ్ అవ్వలేదన్నమాట ఏం బ్రేక్ఫాస్ట్ తిందాము అనేసి, మార్నింగే డిసైడ్ అయ్యాను. అందుకని అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్వీట్ కోసం అయితేనేమో నేను ఇక్కడ ఒక 2 డేట్స్ యూస్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీనిలో కొంచెం బనానా అయినా యాడ్ చేసుకోండి, అవకాడో అయినా యాడ్ చేసుకోండి, ఏదో ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఈరోజైతే రెండు లేవన్నమాట, అవకాడో లేదు, బనానా లేదు, అందుకనేసి డేట్స్ యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసేస్తాను. వీటినైతే ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ అయినా సోక్ చేసి పెడతాను, దాని తర్వాతనే గ్రైండ్ చేసేసుకుంటాను. ఈ లోపల ఏదైనా పని ఉంటే అయితే చూసేసుకుంటాను. చియా సీడ్స్ అయితే మిల్క్లో వేసినప్పుడు అవి పైన ఫ్లోట్ అవుతూ ఉంటాయి, అందుకని అయితే ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. నాకు నట్స్, చియా సీడ్స్ ఇంకా డేట్స్ తినడం అంటే కష్టము, అందుకనేసి అప్పుడప్పుడు అయితే ఇలా స్మూతీ చేసేసి తాగేస్తూ ఉంటాను. స్మూతీ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. రోజు మనం ఇడ్లీ దోశలు బ్రేక్ఫాస్ట్గా తినే వాళ్ళకి ఇలాంటి స్మూతీలు పనికొస్తాయా అనుకుంటారేమో, ఇది ఒకసారి తాగి చూడండి. మీకైతే రోజు 11 o'clock ఆకలేస్తే ఇది తాగిన తర్వాత అయితే మీకు 12 o'clock అయినా కూడా ఆకలి లేదనమాట, అంత ఫిల్లింగ్గా ఉంటాయి. అందులోనూ హెల్తీగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు అయినా ఇలా తాగండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఎవ్రీడే స్మూతీస్ తాగడం అంటే కూడా కష్టమేను, అందుకని వీక్లో ఒక 3 డేస్ ఇలా హెల్తీగా ఉండే ఫుడ్స్ అయితే తినడం అలవాటు చేసుకుంటే అది ఆటోమేటిక్గా మనకే తెలిసిపోద్ది అనమాట. రోజు ఇడ్లీ దోశలు తింటే ఎలా ఉంది, ఇలాంటి స్మూతీస్ తాగితే ఎలా ఉందో అయితే తెలిసిపోతుంది. ఈరోజు నాకు ఇంకా ఫ్రూట్స్ ఏమీ లేవు కాబట్టి ఇక్కడైతే నేను కొన్ని గ్రేప్స్ తీసి బయట పెట్టేసుకుంటున్నాను. ఆరెంజెస్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి, యాపిల్ ఉందన్నమాట. ఫస్ట్ అయితే నేను గ్రేప్స్ తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేస్తున్నాను. ఆరెంజ్ యాపిల్ అయితే కూడా ఆల్రెడీ బయటే ఉన్నాయి. 9 o'clock అయితే నేను స్మూతీ తాగాను అనుకోండి, ఒక 11 o'clock అయితే ఒక కొంచెం ఫ్రూట్ ఏదో ఒకటి తినేస్తాను. దాని తర్వాత 12:30కి 12కి అలా అయితే లంచ్ కూడా చేసేస్తాను. స్వీట్నెస్ కోసము నేనైతే ఇక్కడ డేట్స్ వాడుకున్నాను కదా, మీకు డేట్స్ వద్దు అనుకుంటే కొంచెం హనీ అయినా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. నాకు హనీతో వచ్చే టేస్ట్ కన్నా డేట్స్తో వచ్చే టేస్టే చాలా మంచిగా ఉంటుంది అనమాట. నేను వేసింది 2 డేట్సే అయినా స్వీట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈ డేట్స్ అయితే చాలా మంచిగా ఉంటాయి తినడం కోసం కూడా. ఈ స్మూతీ అనేది మీకు ఎంత లూజ్గా కావాలో దాన్ని బట్టి అయితే మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ కౌ మిల్కే వాడుకున్నాను. మీరు కావాలంటే ఆల్మండ్ మిల్క్ అయినా వాడుకోవచ్చు, సాయ్ మిల్క్ అయినా కూడా వాడుకోవచ్చు అనమాట.
లేదంటే ఉత్త వాటర్ వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. వాటర్ వేసి అయితే ఒకరోజు గ్రైండ్ చేసుకున్నాను, కానీ నాకైతే అంత మంచి టేస్ట్ రాలేదు. అందుకని అయితే ఇప్పుడు నేను మిల్క్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. స్మూతీ అయితే చాలా థిక్గా ఉంది అని చెప్పి అయితే కొన్ని మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు మిల్క్ అనేటివి నైటే కాచి చల్లార్చేసుకుని అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే కూల్ మిల్క్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నట్స్ అయితే నేను ఆల్మండ్స్, క్యాషూ నట్సే తీసుకున్నాను కదా. మీరైతే ఇంకా పంప్కిన్ సీడ్స్ తీసుకోవచ్చు, ఇంకా పుచ్చపప్పు ఉంటుంది అది కూడా అయితే తీసుకోవచ్చు. వాల్నట్స్, పీకాన్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఈ నట్స్ అన్నీ వేరేటివి తీసుకుని వస్తూ ఉంటే అవి కొంచెం ముక్కిపోయినట్టుగా అయిపోతున్నాయి. నేను ఎప్పుడు అమావాస్య పౌర్ణానికి తాగినట్టే తాగుతున్నాను కాబట్టి అందుకని అయితే ఇప్పుడు ఏమీ తీసుకురావడం లేదు. ఇంతకుముందు అయితే ఒకసారి నేను పంప్కిన్ సీడ్స్ తీసుకొచ్చాను, వాల్నట్స్ తీసుకొచ్చాను, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొచ్చాను అనమాట. అవన్నీ ఎక్కువ రోజుల నుంచి స్టాక్ ఉండడం వల్ల ముక్కిపోయినట్టుగా అయిపోతున్నాయి. మనం షాప్లోంచి తెచ్చిన ఒక 10 డేస్లో తినేయాలి. తెచ్చేటువంటి పెద్ద ప్యాకెట్స్ అయితే 10 డేస్లో అయిపోవు, ఒక 2-3 నెలలైనా వస్తాయి కాబట్టి మనకైతే అంత మంచిగా ఉండడం లేదు. స్మూతీ అయితే నేను తాగేశాను. ఇప్పుడు వాళ్ళిద్దరి కోసం అయితేనేమో స్క్రాంబుల్డ్ ఎగ్స్ ప్రిపేర్ చేస్తున్నాను. స్క్రాంబుల్డ్ ఎగ్స్ అయితే నేను ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్లో ప్రిపేర్ చేస్తాను కదా, దీనికైతే మీకు ఒక చిన్న టిప్ కూడా ఇస్తాను. స్క్రాంబుల్డ్ ఎగ్స్ అనేటివి చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా పెద్ద పీసెస్ లాగా ఉండాలి, కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళైతే ఇలా చేయండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ప్యాన్ అయితే మీడియం టు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే హీట్ చేసుకోవాలి. ఒక 3 to 4 minutes అయితే హీట్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని అయితే మీరు ముందే ఒక బౌల్లో యాడ్ చేసి బాగా బీట్ చేసుకోండి. అలాగే వేశారు అంటే మాత్రం అంత మంచిగా అవ్వదు. ఫస్ట్ అయితే బాగా మీరు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత బీట్ చేసినటువంటి ఎగ్స్ అయితే యాడ్ చేసుకొని ఒక సైడ్ నుంచి మీరు సర్కిల్ షేప్లో తిప్పుకుంటూ వచ్చేయాలి. ఎగ్ అయితే ఎక్కువసేపు ప్యాన్కి టచ్ అవ్వకుండా ఉండాలన్నమాట. ప్యాన్కి ఎక్కువసేపు టచ్ అయింది అంటే హీట్ ఎక్కువ తగిలేస్తుంది కాబట్టి కలర్ అనేది అయితే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా నేను సర్కిల్ షేప్లో తిప్పుకుంటూ వచ్చేసాను. దానివల్ల అయితే ఎగ్ అనేది ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది అనమాట. ఎక్కడైతే వెట్ ఎక్కువ ఉంటుందో అది మళ్ళీ ప్యాన్కి టచ్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఎగ్స్ని బీట్ చేస్తాం కదా, ఆ బౌల్కి అయితే కొంచెం ఎక్కువగానే అతుక్కోబోయి ఉంటుంది అనమాట. అందుకని అయితే కొంచెం మిగిలింది అని మళ్ళీ అయితే యాడ్ చేస్తున్నాను. బీట్ చేసినటువంటి బౌల్లో కూడా ఎగ్ అనేది ఎక్కువగా అతుక్కోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఒకసారి వాష్ చేయండి. కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి కింద మనం ఎగ్స్ యాడ్ చేసి బీట్ చేసే కానీ అంత ఎక్కువగా అయితే ఏమీ అతుక్కోదనమాట, చాలా తక్కువగానే అతుక్కుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే బౌల్లో యాడ్ చేసాము అంటే దానిలో సగం ఎగ్ అతుక్కోపోతుంది అని చెప్పి డైరెక్ట్గా కొట్టేసి ప్యాన్లోనే వేసేస్తారు. ప్యాన్లో వేసిన తర్వాత అయితే మనం ఇంకా బీట్ చేయడానికి ఏది ఉండదు. మనకి ఇంకా సెకండ్ సైడ్ టర్న్ చేసుకొని కుక్ చేసుకునేటప్పటికైతే అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. అంత మంచిగా కూడా ఎల్లో కుక్ అవ్వకుండా హాఫ్ బాయిల్ లాగానే అవుతుంది అనమాట.
నాకైతే ఇప్పుడు స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేయడం కూడా అయిపోయింది. 2 ప్లేట్స్లో అయితే పెట్టేస్తున్నాను. దీనికి పక్కన మీరు ఏదన్నా స్పైసీ సాస్ ఉంది అంటే దాన్ని వేసుకొని తినండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. నేనైతే స్క్రాంబుల్డ్ ఎగ్స్ పెద్దగా ఏమీ తిన్ను. ఎప్పుడైనా ఆకుకూర పప్పు చేసినప్పుడు మాత్రమే ఎగ్ బుర్జీ తింటాను. ఎక్కువగా నేను తినేదైతే ఓన్లీ ఆమ్లెటే అనమాట. ఆమ్లెట్లో కూడా చాలా ఎక్కువ ఆనియన్స్ ఉన్నప్పుడు మాత్రమే తింటాను అనమాట. ఆనియన్స్ లేకపోతే అసలు ఆమ్లెట్ కూడా తినను. ఈరోజు లంచ్కి కూడా పెద్దగా కుక్ చేయాల్సిన పని ఏమీ లేదనమాట. నిన్నటి బెండకాయ పులుసు ఉంది, అందుకని ఈరోజు ఏదన్నా చపాతీలోకి వచ్చేలాగా ఒక కర్రీ ప్రిపేర్ చేసేద్దాము అని అయితే అన్నం కూడా ఒక సైడ్ కుక్ చేసేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే క్యాబేజ్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర యాడ్ చేసేయండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొన్ని గార్లిక్ పీసెస్, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. ఓన్లీ క్యాబేజే యాడ్ చేసి ఏం కూర చేద్దాంలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అంతా చూశాను. కొన్ని అయితే గ్రీన్ పీస్ కనిపించాయి. ఇంకా పొటాటోస్ కూడా తెచ్చున్నాయి, అవి కూడా మొలకలు వచ్చేస్తున్నాయి అని చెప్పి అయితే ఒక 2 పొటాటోస్ కట్ చేసి దీనిలోనే యాడ్ చేసేద్దాము అని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ యాడ్ చేశాను, అవి కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఈ లోపల అయితే నేను కొన్ని టమాటోస్ కట్ చేసేసుకుంటాను. పొటాటోకి కూడా పైన పీల్ తీసేసి అయితే కట్ చేసి యాడ్ చేస్తాను. నేను పొటాటోస్ అయితే బయట ఏమీ కుక్ చేయను అనమాట, ఇలా డైరెక్ట్గా కర్రీలోనే యాడ్ చేసేస్తాను, అట్లాగే కుక్ అయిపోతాయి. ఇక్కడ మాకు దొరికేటువంటి పొటాటోస్ అయితే నేను డైరెక్ట్గా కుక్ చేస్తే కుక్ అయిపోతాయి. అదే ఇండియాలో ఉండేటివి అయితే అంత ఫాస్ట్గా ఏమీ కుక్ అవ్వవు. అందులోని ఇండియాలో ఫ్రిడ్జ్లో పొటాటోస్ పెట్టుకుంటారు, అందుకని కుక్ అవ్వవు అనమాట. మా ఇంట్లో ఎప్పుడు బయటే ఉంటాయి పొటాటోస్ కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొన్ని పొటాటోస్ యాడ్ చేశాను, గ్రీన్ పీస్ యాడ్ చేసుకున్నాను, ఒక 2 టమాటోస్ కూడా అయితే కట్ చేసి యాడ్ చేసేసాను. దీనిలో ఉప్పు యాడ్ చేసుకున్నాను, పసుపు యాడ్ చేశాను, కొంచెం అయితే ధనియాల పొడి యాడ్ చేశాను, కొంచెం గరం మసాలా, కొంచెం అయితే కారం యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని అయితే కుక్ చేసేసుకోవాలి. టమోటాలు అనేటివి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఈ లోపల అయితే నేను క్యాబేజ్ని అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇండియాలో ఉన్నప్పుడైతే మా ఇంట్లో పెద్దగా క్యాబేజ్ వాడే వాళ్ళమే కాదు. నేను ఎప్పుడైనా కూరగాయలు తేవడం కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడైతే తెచ్చేదాన్ని. అక్కడ వెజిటేబుల్స్ అన్నిటి ప్రైజులు అడిగినప్పుడైతే క్యాబేజ్ ప్రైస్ చాలా తక్కువగా ఉండేది, అందుకని అయితే తీసుకొచ్చేదాన్ని అనమాట. ఇచ్చినటువంటి 30 రూపీస్ 40 రూపీస్లో చాలా వెజిటేబుల్స్ ఎక్కువగా రావాలి అని చెప్పేసి నేను అన్ని ప్రైజ్లు అడిగి మరీ తీసుకుని వచ్చేదాన్ని. ఏది తక్కువ ప్రైస్ ఉంది అంటే ఆ వెజిటేబులే తీసుకొచ్చేదాన్ని అనమాట. ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా చీప్గా ఉండే వెజిటేబుల్ ఏదన్నా ఉంది అంటే అది క్యాబేజేను. చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది, చాలా పెద్ద పెద్దవే ఇచ్చేస్తారు. అవి ఒక పెద్ద గడ్డ తీసుకుని వస్తే నాకు ఒక 2-3 టైమ్స్కి వస్తుంది. టమోటాలు అయితే కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే నేను దీనిలో కట్ చేసి పెట్టినటువంటి క్యాబేజ్ కూడా యాడ్ చేసేస్తాను. క్యాబేజ్ మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లేదు అంటే కొంచెం పొడవు పొడవుగా వచ్చేలాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ కట్ చేసినట్టు చాలా చిన్నగానే కట్ చేసేస్తాను.
ఇప్పుడు క్యాబేజ్ మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కట్ చేసి హాఫ్ పెట్టినాను, మళ్ళీ దీనిలో కట్ చేసి ఇంకేం పెడదాంలే అని చెప్పేసి అయితే మొత్తం యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. మూత పెట్టేసుకొని అయితే మళ్ళీ ఇంకా క్యాబేజ్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను పొటాటోస్ ఆల్రెడీ ముందే యాడ్ చేస్తున్నాను కాబట్టి ఈ క్యాబేజ్ అంతా కుక్ అయ్యే టైంకి అయితే పొటాటో అనేది కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మాకైతే మరి పిండి పిండిగా అవ్వాల్సిన అవసరం లేదనమాట. మనం బైట్ చేస్తే కట్ అయ్యేలాగా ఉంటే సరిపోతుంది. బెండకాయ పులుసు కూడా కొంచెం ఉందన్నమాట. నేను ఎప్పుడు బెండకాయ పులుసు చేసా కానీ పులుసు అయితే ఎక్కువగా ఉండేలాగా చూడను, కొంచెం తక్కువగానే వండిస్తాను. అప్పుడైతే బెండకాయని కలిపేసుకొని రైస్లో పెట్టుకొని తినేస్తాము. మనం పులుసులాగా చేసాము అంటే వాళ్ళు ఓన్లీ పులుసు వేసుకొని తినేస్తారు, బెండకాయ ముక్కలన్నీ మిగిలిపోతాయి. అందుకనైతే ఇలా చేస్తానన్నమాట. మధ్య మధ్యలో అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోండి. క్యాబేజ్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి తినాలి కాబట్టి అంత డ్రైగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది అనమాట చపాతీలో అద్దుకొని తినడం కోసము. ఇంకైతే నేను ఈ క్యాబేజ్ కర్రీని కూడా తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటాను. ఈ క్యాబేజ్ కర్రీ అనేది డ్రైగా రావాలి అంటే మూత పెట్టకుండా కుక్ చేసేసుకోవాలి, అప్పుడైతేనే మంచిగా వస్తుంది. నేను దీనిలో వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఈ క్యాబేజ్ కర్రీ బౌల్లో పెట్టేస్తాను. ఇంకా వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. రైస్ అయితే కూడా కుక్ అయిపోయింది. ఇంకా చపాతీ అయితే తినే ముందుగా ప్రిపేర్ చేసుకుంటాను. గిన్నెలు అయితే కూడా అన్నీ కడిగేశాను అనుకున్నాను అనమాట. కాకపోతే లాస్ట్లో ఒక మిక్సీ జార్ ఉండిపోయింది. స్మూతీ ప్రిపేర్ చేసుకున్నటువంటి జార్ అయితే అలాగే ఉండిపోయింది. అప్పటికి నేను ఒకసారి అయితే సెల్ఫ్ క్లీన్ చేసి పెట్టేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నాకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట క్లీనింగ్ అయితే. లంచ్ చేయడం అయిపోయిన తర్వాత అయితే స్టవ్ క్లీన్ చేసేసుకొని ఇంకా ఇల్లంతా అయితే కూడా చిమ్మేసుకోవాలన్నమాట. లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు అయితే గ్యాప్ తీసుకుంటాను, దాని తర్వాత ఈ పనులు అయితే చేసేసుకుంటాను. వంట చేయడము, క్లీనింగ్ చేయడము అంతా అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు టైము ఒక 11 o'clock అవుతుందన్నమాట. అందుకని ఇప్పుడైతే నేను కొన్ని గ్రేప్స్ తీసుకొని తినేస్తూ ఉన్నాను. ఈ గ్రేప్స్ తింటూ అయితే కొంచెం సేపు టీవీ చూసుకొని ఎడిటింగ్ లాంటి పనులు ఏదన్నా ఉంటే అయితే చేసేసుకుంటాను. నాకు ఈ కౌంటర్ టాప్ మీద ఏవంటే అవి పెట్టడం పెద్దగా ఇష్టం ఉండదన్నమాట, అందుకని తక్కువగానే పెట్టుకుంటాను. సామాన్లు తక్కువగా ఉన్నాయి అంటే మనకు క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందనమాట. నైట్ డిన్నర్ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, అందుకనేసి ఈరోజు అయితే పన్నీర్ పరాటా ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయ పులుసు అయితే అయిపోయింది, క్యాబేజ్ కర్రీ అయితే కొంచెమే ఉందన్నమాట, వైట్ రైస్ కూడా కొంచెం ఉంది. అందుకని అయితే ఇప్పుడు నేను పన్నీర్ పరాటా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ పన్నీర్ పరాటాలో వేయడం కోసం అయితే నేను కొన్ని వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. క్యారెట్ని అయితే కొంచెం సన్నగా తురిమి పెట్టేసుకోవాలి. పాలకూర అయితే కూడా సన్నగా కట్ చేశాను, కొత్తిమీరని కూడా అయితే సన్నగా కట్ చేసుకున్నాను. వీటితో పాటు అయితే నేను ఒక పెద్ద ఆనియన్ కూడా తీసుకుని అయితే కట్ చేసుకుంటాను.
ఈ ఆనియను, కొత్తిమీర, క్యారెట్, సిలాంట్రో యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే దీనిలో కొంచెం బెల్ పెప్పర్ కూడా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇంకా కొంచెం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ పరాటాలో మనం కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తాము, కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తాం అనమాట. దానివల్ల అయితే మీకు సైడ్ డిష్గా ఏది లేకపోయినా కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే మీరు వేడి వేడిగా తినాలి, చల్లారింది అంటే అది కొంచెం గట్టిగా అయిపోయినట్టు అవుతుంది. నేనైతే కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నిటినీ ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే చిన్న బౌల్లో యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం బాగా మిక్స్ చేయాలి కాబట్టి పెద్ద బౌల్లోనే యాడ్ చేసుకోండి. పన్నీర్ కూడా కొంచెం సన్నగానే తురిమి యాడ్ చేస్తున్నాను. మీరు చేత్తో నలిపా కానీ మీకు పన్నీర్ పరాటా చేసేటప్పుడు అంత మంచిగా ఉండదు. అందుకని సన్నగా అయితే తురిమేసుకోండి. ఇలా తురవడం వల్ల అయితే బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. వెజిటేబుల్స్, పన్నీరు అన్నీ మీకు రోల్ చేసేటప్పుడు చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ పన్నీర్ కూడా తీసేసి వెజిటేబుల్స్లో యాడ్ చేసుకోండి. దీనిలో మనం ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మీరైతే మిక్స్ చేసిన వెంటనే పన్నీర్ పరాటాలు అయితే చేసేసుకోవాలి. లేదు అంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేస్తున్నాం కదా, ఉప్పు తగలంగానే వాటర్ వచ్చేస్తుంది. అందుకని అయితే కొంచెం జాగ్రత్తగా చూసి యాడ్ చేసుకోండి. లేదు అంటే ఆనియన్స్ కొంచెం తక్కువగా అయినా యాడ్ చేసుకోండి. ఇంకైతే నేను ఏ కర్రీ కూడా ఏది ప్రిపేర్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కట్ చేసేటువంటి ఆనియన్ అంతా అయితే నేను ఇప్పుడు పరాటాలో యాడ్ చేసుకుంటున్నాను. రెడ్ ఆనియన్ అనుకోండి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. వైట్ ఆనియన్ అయితే కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకని ఇప్పుడైతే నేను రెడ్ ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఈ పన్నీర్ పరాటా రెసిపీ అయితే నార్త్ ఇండియన్స్ అనమాట. మా ఫ్రెండ్ ఒక నార్త్ ఇండియన్ ఉండేది. ఆమెకెప్పుడు నేను పన్నీర్ కర్రీ, టమాటో రైస్ అయితే ఇస్తూ ఉండేదాన్ని. ఆమె అయితే ఒకరోజు పన్నీర్ పరాటా చేసుకుని వచ్చి ఇచ్చింది. ఆమె దీనిలో ఓన్లీ ఆనియన్స్, పన్నీరు, ఉప్పు, కారము, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకుంది. నేనైతే దీనిలో ఇంకొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాను అనమాట. నార్త్ ఇండియన్స్ ఎక్కువగా పరాటాలే తింటూ ఉంటారు కాబట్టి ఆమెకైతే పరాటాలు చేయడమే వస్తుంది, సాంబార్ చేయడం అయితే అసలు రాదనమాట. సౌత్ ఇండియన్ డిషెస్ అన్నీ అయితే నేను ఆమెకి టేస్ట్ చూపిస్తూ ఉండేదాన్ని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రెసిపీ అయితే ఇచ్చేదాన్ని అనమాట. ఎక్కువగా వాళ్ళకి టమాటో రైస్ బాగా నచ్చింది, ఇంకా ఇడ్లీ సాంబార్ నచ్చేది. ఇడ్లీ పెట్టిన దానికైతే వాళ్ళకి స్టాండ్ ఉండదు కాబట్టి అసలు ఆమెకి ఇడ్లీ పెట్టడం రాదు, దోశ పోయడం అయితే వచ్చేదన్నమాట. ఇండియన్ స్టోర్స్లో అయితే దోశ బ్యాటర్ దొరుకుతుంది కాబట్టి వాళ్ళైతే దోశ బ్యాటర్ తీసుకొని వచ్చి దోశలు అయితే వేసుకుంటారు. అదే బ్యాటర్తో ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు అని అయితే నేనే చూపించాను. అప్పటి నుంచి అయితే ఇడ్లీలు పెట్టుకోవడం కూడా నేర్చేసుకుందనమాట. చపాతీ పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. నేను చపాతీ పిండి ఫస్ట్ కలిపేటప్పుడు అయితే అది కొంచెం గట్టిగానే ఉంటుంది. కాసేపు నానేటప్పటికైతే చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట చపాతీ పిండి. ఇప్పుడైతే నేను పరాటాలు చేయాలి. పరాటాకైతే కొంచెం థిక్గా ఉండాలి పిండి. మనం లోపల స్టఫింగ్ పెట్టి రోల్ చేస్తాం కాబట్టి అది కొంచెం గట్టిగా ఉంది అంటే బాగుంటుంది. ఇట్లా చాలా లూజ్గా ఉంది అంటే మనం రోల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే లోపల పెట్టిన స్టఫింగ్ అంతా ఒక సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో సైడ్ అంతా ఉత్త చపాతీ లాగానే మిగులుతుంది.
ఈరోజు అందులోనూ నేను కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా అయితే నేను ఇప్పుడు పరాటాలు అయితే చేసుకోవాలి. లోపల పెట్టినటువంటి స్టఫింగ్లో అయితే కొన్ని మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం అయితే కారం యాడ్ చేస్తున్నాను. మీరు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని ఉంటే కారం అయితే స్కిప్ చేసుకోవచ్చు. నేను గ్రీన్ చిల్లీ యాడ్ చేయలేదు కాబట్టి కారం అయితే కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఒక చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెట్టేసుకోవాలన్నమాట. నేను చపాతీని అయితే కూడా మధ్యలో కొంచెం థిక్గా ఉండేటట్టు, ఎడ్జ్లో అంతా తిన్నుగా ఉండేటట్టు అయితే చేసి పెట్టేసుకున్నాను. పైన పెట్టేటువంటి చపాతీ పిండి అయితే లోపల పెట్టేటువంటి స్టఫింగ్ కన్నా కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటే లోపల పెట్టినటువంటి స్టఫ్ అయితే బయట రాకుండా అలాగే ఉంటుంది అనమాట. అప్పుడైతే పూరీ పొంగినట్టు పొంగుతాయి పరాటాలు. మనకి ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నాయి అంటే చాలు, ఇంకా పూరీలాగా ఏం పొంగదు, చపాతీలాగా ఫ్లాట్గానే ఉండిపోతుంది. పన్నీరు వెజిటేబుల్స్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఒక చిన్న బాల్ లాగా చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే చపాతీ మధ్యలో పెట్టేసుకొని బాగా నీట్గా క్లోజ్ చేసుకొని అయితే రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసేటప్పుడు అయితే నేను కొంచెం ఎక్కువగా పొడిపిండి వేసుకొని అయితే రోల్ చేస్తున్నాను. పిండి అయితే కొంచెం లూజ్గా ఉంది కాబట్టి. ఆల్రెడీ ప్యాన్ కూడా పెట్టేసుకొని హీట్ చేసుకోండి. కొంచెం ప్యాన్ బాగా హీట్గా ఉంటేనే మనకు పరాటా అనేది కొంచెం సాఫ్ట్గా మంచిగా కాలుతుంది అనమాట. అందుకని ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, అది హీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపలైతే నేను పరాటా చేసేసుకుంటాను. మా ఇంట్లో అయితే ఈ పరాటాసు ఒకటే తింటాము, చపాతీలు అయితే రెండు తింటాం అనమాట. ఇది మేము డైటింగ్ కోసం ఏమీ ఇలా తినము, నార్మల్గా తినే మా ఫుడ్డే ఇంత తక్కువ ఉంటుంది అనమాట. నేను ఒక్కసారి వండేటువంటి రైస్ కూడా మాకు 2 టైమ్స్కి వచ్చేస్తుంది. ఇప్పుడైతే సమ్మర్ ఉంది, రైస్ ఫాస్ట్గా పోతుంది అని చెప్పేసి కొంచెం కొంచెమే రైస్ కుక్ చేస్తున్నాను. ఈ ఒక్క పరాటానే మాకైతే 2 చపాతీలకి కొంచెం కర్రీకి ఈక్వల్ అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇప్పుడు ఈ ఒక్క పరాటానే తినేస్తాను. నేను మా ఇంట్లో కొంచెం అర్లీగానే తినేస్తాను అనమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు తింటారో వాళ్ళకైతే అప్పుడు చేసి పెడతాను. 2-3 పరాటాలు తినే వాళ్ళకైతే నాకు ఎక్కువసేపు పడుతుంది అనమాట చేయడానికి. మేము తినేది ఒకటే కాబట్టి ఈ ప్యాన్ అయితే కాలే లోపలే నేను ఇంకా రుద్దేస్తాను చపాతీ అనేది. నాకు ఈజీగానే అయిపోతుంది అనమాట పని. అందుకని వాళ్ళు తినే ముందే చేసేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కోసారి చేయాలి అంటే పెద్ద కష్టమేమి కాదు, కాకపోతే ఇక్కడ క్లీనింగే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇప్పుడు నా కోసం చేసుకున్నాను కాబట్టి అక్కడంతా పిండి పడి ఉంటుంది, దాన్ని అయితే ఇప్పుడు ఒకసారి క్లీన్ చేయాలి. మళ్ళీ ఇంకోసారి చేస్తాను కదా, అప్పుడు మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ పరాటా అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మీరు తిరగదిప్పించేటప్పుడు అయితే కొంచెం కేర్ఫుల్గా తిరగదిప్పించాలి. పైనుంచి అయితే నేను కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పన్నీర్ పరాటా రెసిపీ అయితే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు నాకు కనుక లోపల స్టఫింగ్ మిగిలింది అంటే రేపు మార్నింగ్ దోశలు వేసుకుంటాం కదా, అప్పుడైతే నేను ఆ స్టఫింగ్ని దోశల పైన అప్లై చేసేసుకుంటాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కూడా దోశ మీద వేసుకొని ట్రై చేయండి. పరాటా కాల్చేటప్పుడు అయితే మీరు పైనుంచి కొంచెము ప్రెస్ చేసినట్టుగా చేయండి, అప్పుడైతే ప్యాన్కి టచ్ అవుతుంది, ఆనియన్స్ కూడా బాగా కుక్ అయిపోతాయి అన్నమాట.
పరాటా టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.